Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. నిన్న మీకు అందించిన కబీర్ దాసు కథను మీరు ఎంతగానో ఆదరించి మంచి కామెంట్స్ చేసి మమ్మల్ని ప్రోత్సహించినందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యలవర్తి శేఖరరాజు గారు రచించిన మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ అందరం కలిసి విందాం. ఆది శంకరులు. పూర్వకాలంలో మన భారతదేశంలో ఎక్కువగా ఆరాచకం, అలజడి, ఈర్ష్య, అసూయ, ద్వేషం ప్రబలడంతో నిత్యకర్మలు అనుష్ఠానం చేసుకునే సద్బ్రాహ్మణులకు, సాధువులకు ఇబ్బందికరంగా ఉండేది. అందువల్ల సాధు సత్పురుషులు అందరూ మునివర్యుల దగ్గరకు వెళ్ళి నిత్యకర్మలు, ధ్యానం ఏకాగ్రతతో చేయలేకపోతున్నాము, దీనికి తరుణోపాయం చూపించండి అని శరణు కోరుతారు. అప్పుడు మునులందరూ కూడా ఆలోచించి దీనికి పరిష్కార మార్గం కోసం పరమశివుడి దగ్గరకు వెళదామనుకుని కైలాసమునకు వెళ్ళారు. కైలాసమునకు వెళ్ళి పరమశివుడితో, దేశంలో ఈర్ష్య, ఆరాచకం, అలజడి ఎక్కువగా ఉన్నాయి. ఇది సంస్కారవంతులకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు వారందరిలో ఇటువంటి దుష్ట సంస్కారాలు పోయి భక్తిభావం ఏర్పడేలా మీరే ఏదైనా చేయండి అని శరణు వేడుకుంటారు. అప్పుడు పరమశివుడు, మీరు ఇప్పుడు వెళ్ళి మీ నిత్యకర్మలు యథావిధిగా చేసుకోండి. సరి అయిన సమయం చూసి నేను ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపే బాధ్యత తీసుకుంటాను అని చెబుతారు. కొద్ది రోజుల తర్వాత కేరళ రాష్ట్రంలో కాలడి అను ప్రదేశంలో నంబూద్రి అనే బ్రాహ్మణ కుటుంబంలో శివగురువు అనే వ్యక్తి, అతని భార్య ఆర్యాంబ అనే పుణ్య దంపతులు ఉండేవారు. వివాహం అయి చాలా కాలం అయినా సంతానం కలుగకపోవడంతో ఒక పండితుడి దగ్గరకు వెళ్ళి, మాకు వివాహమై చాలా కాలం అయింది, కానీ సంతానము కలుగలేదు అని విన్నవిస్తారు. అప్పుడు ఆ పండితుడు వారితో, మీరు తిరుచూరు వెళ్ళి మండల దీక్ష చేసి శివునికి పూజలు నిర్వహించండి, శివుని అనుగ్రహంతో మీకు సంతానం కలుగుతుంది అని సలహా ఇచ్చారు. అదే ప్రకారంగా వారు శివుడికి మండల రోజులు అంటే నలభై ఎనిమిది రోజులు నిష్టగా పూజ చేశారు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై, చిరకాలం ఉండే మూర్ఖుడైన కొడుకు కావాలా, అల్ప ఆయుర్దాయమున్న లోకోద్ధారకుడైన కొడుకు కావాలా అని అడుగుతారు. అప్పుడు వీరు గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, గాడిద పాలు పెద్ద కుండ నిండుగా ఉన్నా ప్రయోజనమేమి అని యోచన చేసే లోకోద్ధారకుడైన పుత్రుని ఇమ్మని అడుగుతారు. అక్కడ అభిషేకాలు, మండల పూజ పూర్తి చేసుకుని తిరిగి స్వగ్రామానికి వచ్చిన తర్వాత పరమశివుడు ఒకరోజు ఆర్యాంబ స్వప్నంలో కనబడి, నేనే నీకు పుత్రునిగా వస్తున్నాను అని చెబుతారు. అలా చెప్పిన కొద్ది రోజులకే ఆమె గర్భం ధరించింది. వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. శివుని ఆరాధించిన ఫలితంగా జన్మించిన పుత్రుడు కనుక శంకర అని నామకరణం చేశారు. వీరు శంకరుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. శంకరునికి మూడు సంవత్సరముల వయసులో అక్షరాభ్యాసం చేయించి విద్యాభ్యాసం కూడా ఒక పండితుడి వద్దకు పంపిస్తారు. అనతి కాలంలోనే సాధారణ విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్య అంతా యథాతథంగా వచ్చేసింది. ఏడు సంవత్సరాల వయసు వచ్చేసరికి సర్వవేదాలు, ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ పఠనం చేశాడు. తల్లిదండ్రులు ఏడు సంవత్సరాల వయసులో శంకరునికి బ్రహ్మోపదేశం చేయాలని సంకల్పించి అదేవిధంగా చేస్తారు. బ్రహ్మోపదేశం అయిన వ్యక్తులు భిక్షాటనతోనే జీవించాలి అనే విషయం ఉంది. కావున శంకరులు ఆ రోజు నుండి భిక్షాటన చేసి వచ్చిన దానిని ఆహారంగా స్వీకరిస్తున్నాడు. అదే సమయంలో తండ్రి మరణిస్తాడు. శంకరులు భిక్షాటన చేస్తూ జీవితం గడుపుతున్న సమయంలో ఒకరోజు ఒక కుటుంబం వద్దకు భిక్షాటనకు వెళతాడు. ఆ ఇంటిలో ఏమీ లేని కారణంగా ఆ ఇంటి ఇల్లాలు ఇల్లంతా వెతికి స్వామివారికి ఒక ఉసిరికాయ ఇచ్చింది. శంకరులు పరమాత్మ స్వరూపంతో వచ్చిన కారణంగా ఆయనకు విషయమంతా అర్థమవుతుంది. ఆ ఇంటివారు మూడు రోజులుగా ఉప ఉపవాసం ఉంటున్నారు అనే విషయం గ్రహించి లక్ష్మీదేవిని ప్రార్థన చేస్తారు. లక్ష్మీదేవితో శంకరులు, అమ్మా, వీరు కటిక దారిద్ర్యమును అనుభవించుచున్నారు. మీరు కనికరించి వారికి కనీసం ఒక పూట అయినా భోజనం చేసే వీలు కల్పించండి అని వేడుకుంటారు. అప్పుడు అమ్మవారు, అయ్యా, పోయిన జన్మలో వీరు ఉన్నతమైన స్థితిలో ఉండి కూడా ఎదుటివారి ఆకలిని గ్రహించకుండా కొంచెం కూడా దాన ధర్మాలు చేయని కారణంగా వీరికి ఈ దుస్థితి వచ్చింది. వారి కర్మ ఫలితాన్ని వారు అనుభవిస్తున్నారు.
ఇప్పుడు వారి పరిస్థితి మార్చడానికి వీలుపడదు అని చెప్తారు. అప్పుడు శంకరులు అమ్మతో, అమ్మా, ఆ జన్మలో వారు అలానే చేశారేమో, కానీ వారు నాకు ఈ జన్మలో ఉసిరికాయ దానం చేశారు. దీనికి ఫలితంగా మీరు కనికరం చూపాలి అని కనకధార స్తోత్రం చేస్తారు. అమ్మవారు ఆ స్తోత్రానికి ప్రీతి చెంది బంగారు ఉసిరికాయలను వర్షంగా కురిపిస్తుంది. దానితో ఆ కుటుంబం వారు హాయిగా జీవనం సాగించసాగారు. స్వామి అక్కడి నుండి తిరిగి వస్తుండగా ఒక మునివర్యులు ఎదురుపడి, అయ్యా, మీరు భూమిపైకి వచ్చిన కార్యమేమిటి, మీరు చేస్తున్నదేమిటి అని గుర్తు చేస్తారు. శంకరులు ఇంటికి వచ్చి తన తల్లితో, అమ్మా, మీరు అప్పుడు లోకోద్ధారకుడైన పుత్రుడు కావాలని శివుణ్ణి అడిగారు, కనుక ఇప్పుడు లోకోద్ధారణ కోసం నేను సన్యాసం స్వీకరించాలి, కాబట్టి మీరు సంతోషంగా నాకు అనుమతి ఇవ్వండి అని అడుగుతాడు. శంకరుని తల్లి అతనితో, నీవు ఇప్పుడు ఏడు సంవత్సరములు, ఈ వయసులో సన్యాసం స్వీకరించడానికి నేను అంగీకరించను అని చెబుతారు. ఆ తరువాత ఒకరోజు స్వామి నదీ స్నానమునకు వెళతారు. అప్పుడు ఒక మొసలి వచ్చి స్వామి కాలు పట్టుకుంటుంది. శంకరుని తోటి వారు అది చూచి భయపడి శంకరుని మొసలి పట్టుకుంది అని పెద్దగా అరుస్తారు. అక్కడికి చాలామంది వస్తారు. కానీ నదిలో మొసళ్ళు ఎక్కువగా ఉన్న కారణంగా నదిలోకి దిగి శంకరుని విడిపించడానికి ఎవరూ సాహసించరు. అక్కడ శంకరుని తల్లి శంకరుని చూచి అతని పరిస్థితికి దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు శంకరుడు తన తల్లితో, అమ్మా, మొసళ్ళు సన్యాసులను ఏమీ చేయవు, కనుక నీవు నేను సన్యాస దీక్ష తీసుకోవడానికి అనుమతి ఇవ్వు అని చెబుతాడు. శంకరుని తల్లి ఎలాగైనా శంకరులు క్షేమంగా ఉంటే చాలు అని యోచన చేసి సన్యాస దీక్ష తీసుకోవడానికి అనుమతి ప్రసాదిస్తుంది. శంకరుడు సన్యాసం తీసుకుని మొసలి బారి నుండి బయటపడతాడు. తర్వాత శంకరులు ఇంటి నుండి బయలుదేరి నర్మదా నదీ తీరాన పయనిస్తూ ఉంటారు. నర్మదా నది ఉధృతంగా ప్రవహిస్తున్న కారణంగా అక్కడ ఉన్న మునులు, సాధువులు సరిగ్గా జపతపాలు ధ్యానాదులు సరిగ్గా నిర్వహించలేక పోతూ ఉన్నారు అనే విషయం అర్థం చేసుకుని తన శక్తితో నర్మదాదేవిని శాంతపరుస్తారు.
అది చూసిన గోవిందాచార్యులు అను మహనీయులు శంకరుని తన శిష్యునిగా చేరదీసి సకల శాస్త్రాలు, ఆధ్యాత్మిక విద్య అంతా ఉపదేశిస్తారు. అప్పటికీ శంకరునికి పన్నెండు సంవత్సరముల వయసు వచ్చింది. గోవిందాచార్యులు శంకరునితో, నీవు దేశ సంచారం చేసి ప్రజల్ని జాగృతపరచి వారిలో ఆధ్యాత్మిక బీజాలు మొలకెత్తేలా చేయి అని ఆజ్ఞ చేస్తారు. అక్కడి నుండి శంకరులు కాశీ వెళ్ళి మణికర్ణికా ప్రాంతంలో ప్రవచనాలు ప్రారంభం చేస్తారు. కంఠం మధురంగా ఉండడంతో చెప్పే ప్రవచనాలు, శ్లోకాలు శ్రావ్యంగా వినసొంపుగా ఉండడంతో చాలామంది శిష్యులుగా వచ్చి చేరతారు. ఆ శిష్యులలో సనంతనాథుడు అనే శిష్యుడు అంటే శంకరునికి చాలా ఇష్టం. అది మిగతా వారికి నచ్చేది కాదు. ఒకసారి సనంతనాథుడు నది అవతలి తీరమునకు వెళ్ళి ఉంటాడు. ఆ సమయంలో నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. శంకరాచార్యులు వారి ప్రవచనం ప్రారంభం చేస్తారు. అక్కడ ఉన్న శిష్యుల దృష్టి అంతా ప్రవచనం మీద కాక, సనంతనాథుడు ఈరోజు ప్రవచనానికి రాలేదు, వంతెన ఎక్కి రావాలి అంటే కనీసం రెండు గంటల సమయం పడుతుంది అని సంతోషపడుతూ ఉంటారు. ఇది గమనించిన శంకరాచార్యుల వారు చెయ్యి ఊపి సనంతనా రా అని పిలుస్తారు. సనంతుడు గురువు ఆజ్ఞ అయ్యింది కనుక గురువును తలుచుకుంటూ నదిపై వస్తూ ఉంటాడు. ఈయన నదిపై అడుగులు పెట్టేటప్పుడు కమలాలు పైకి వచ్చేవి. సనంతుడు గురువును తలుచుకుంటూ కమలములపై పాదములు పెడుతూ నదిని దాటి వచ్చేస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న శిష్యులందరికీ జ్ఞానోదయం కలిగి శంకరులని సనంతనాథుడిని క్షమించమని వేడుకుంటారు. ఒకసారి శంకరులు విశ్వనాథుని దర్శనానికి వెళతారు. వీరు దర్శనానికి వెళుతున్న సమయంలో ఒక చండాలుడు వీరికి ఎదురుగా వస్తాడు. అతను చాలా అసహ్యంగా, చాలా భయంకరంగా ఉన్నాడు. అప్పుడు శంకరుని శిష్యులు అతనిని అయ్యా తప్పుకో అంటారు. అంతటా ఆ చండాలుడు, మీరు తప్పుకోమనేది నా దేహమునా లేక నా మనస్సునా అని అడుగుతాడు. సాధారణమైన వ్యక్తి అయితే ఇలా మాట్లాడడు అని శంకరులు అనుకుని అతనికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. సాష్టాంగ నమస్కారం చేసిన వెంటనే చండాలుడు పరమశివునిగా దర్శనమిస్తారు. తరువాత కాశీ నుండి బయలుదేరి దక్షిణ దిశగా ప్రయాణం చేస్తూ వెళ్ళేటప్పుడు మండల మిశ్రా అనే వేద విరుద్ధమైన పూజలు చేస్తూ ఉంటాడని తెలిసి ఆయన పద్ధతి బాగా లేదని తలుపు వేసి ఉన్న ఇంటిలోనికి ప్రవేశిస్తాడు.
మండన మిశ్రా, మేము పిలవకుండా మీరు ఎలా వచ్చారు అని శంకర్ని కోప్పడతాడు. కానీ శంకరులు శాంతంగా, మీరు చేసే పద్ధతి సరి అయినది కాదు అని చెప్తారు. అప్పుడు మండన మిశ్రా శంకరునితో, మీరు చేసే పద్ధతిలో చాలా కాలానికి ఫలితాలు కనిపిస్తాయి, మేము చేసే పద్ధతిలో ఫలితాలు వెంటనే కనిపిస్తాయి, దీని ద్వారా మేము ప్రజలకి ఉపయోగపడతాము అని చెబుతారు. వారిద్దరికీ మధ్య కొంచెం సేపు ఈ విషయం మీద వాదన జరుగుతుంది. వారిరువురు ఒక పందెం పెట్టుకుంటారు. అదేమిటంటే, మండన మిశ్రా సంసారి, అతని భార్య సరస్వతి. కావున మండన మిశ్రా, నేను ఓడిపోయినట్లయితే సంసారం వదిలి సన్యాసం తీసుకుంటాను, కానీ నీవు కనుక ఓడిపోయినట్లయితే సన్యాసం వదిలి సంసారం స్వీకరించాలి అని చెప్తాడు. దీనికి జడ్జిగా తన భార్య సరస్వతిని నియమిస్తారు. ఆమె కూడా వేద విరుద్ధ విద్యలో మంచి విద్వాంసురాలు. చివరకు వాదనలో మిశ్రా ఓడిపోతారు, శంకరులు గెలుస్తారు. శంకరులు మిశ్రాని సన్యాసం స్వీకరించమని చెబుతారు. అప్పుడు మిశ్రా భార్య సరస్వతి, నేను ఆయనలో అర్ధభాగాన్ని కదా, మీరు నన్ను కూడా ఓడించినట్లయితే మీరు పూర్తిగా గెలిచినట్లు అని చెబుతారు. శంకరులు సరేనని దానికి అంగీకరించి వాదనలో ఆమెను కూడా ఓడిస్తారు. తరువాత వారిద్దరూ కూడా సన్యాసం స్వీకరించి స్వామికి శిష్యులై స్వామితో కలిసి బయలుదేరి వెళుతూ ఉంటారు. తుంగభద్రా నదీ తీరంలోకి వెళ్ళేసరికి సరస్వతి అమ్మ నడువలేక కూర్చుని ఉంటుంది. అది గమనించిన శంకరులు అక్కడే ఒక పీఠాన్ని స్థాపిస్తారు. అదే శృంగేరి శారదా పీఠం. వీరికి ఆ పీఠం బాధ్యతలను అప్పగిస్తారు. తర్వాత ఒకరోజు శంకరుని తల్లికి ఆరోగ్యం సరిగా లేదనే విషయం శంకరులు అర్థమవుతుంది. శంకరుడు సన్యాస దీక్ష తీసుకొని ఇంటి నుండి బయలుదేరే ముందు తన తల్లితో, నీ అవసాన దశలో నీ దగ్గర ఉండి నీ సేవ చేసుకుంటాను అని మాట ఇస్తాడు. శంకరులు తన జ్ఞాన దృష్టితో తన తల్లి అవసాన దశలో ఉందని తెలుసుకుని ఇంటికి వెళతారు. తల్లి యొక్క శుశ్రూష చేస్తూ ఉంటాడు. కొద్ది రోజులకు తల్లి మరణిస్తుంది. మరణానంతరం చేసే కార్యక్రమాలు చేయడానికి శంకరులు ప్రయత్నం చేసేటప్పుడు ఊరి వారంతా గృహస్థు మాత్రమే ఈ కార్యక్రమాలు చేయాలి, సన్యాసి చేయకూడదు అని ఆక్షేపిస్తారు. శంకరులు వారి మాటను ధిక్కరించి ఎవరికైనా తల్లి తల్లే అని చెప్పి ఎవరి సహకారం లేకుండానే చితి పేర్చి దహన సంస్కార కార్యక్రమాలు పూర్తి చేసి అక్కడి నుండి బయలుదేరి వెళతారు.
తమిళనాడు రాష్ట్రం మీదుగా బయలుదేరి ప్రతి ఒక్క గ్రామం వెళుతూ అక్కడ ప్రజలలో ఆధ్యాత్మిక బీజాలు నాటుతూ దైవకృప, దైవ ప్రేరణ ఎలా పొందాలో మార్గదర్శనం చేస్తూ తిరుపతికి చేరతారు. తిరుపతిలో దేవాలయం చుట్టూ అరణ్యం కావడంతో అక్కడ జనసంచారం తక్కువగా ఉందని గమనిస్తారు. ఇక్కడికి ప్రజలు ఎక్కువగా వచ్చినట్లయితే ఇది ఒక గొప్ప మహాపుణ్యక్షేత్రం అవుతుందని తలచి ఇప్పుడు ఎక్కడైతే హుండీ పెట్టారో అక్కడ ధనాకర్షణ యంత్రం, గర్భగుడిలో జనాకర్షణ యంత్రం స్థాపించారు. ఇప్పుడు తిరుపతి మహాపుణ్యక్షేత్రం అవడానికి కోట్లాది కోట్ల భక్తులు దర్శించుకోవడానికి కారణభూతులు శంకరాచార్యుల వారు. తిరుమల నుండి బయలుదేరి ఉత్తర దిశగా వెళుతూ అలకానంద నదీ తీరమునకు చేరతారు. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమై ఇక్కడ ఒక గుడిని స్థాపించమని చెప్తారు. అప్పుడు శంకరులకు నదిలో ఒక విగ్రహం దొరుకుతుంది. ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. అదే బద్రీనాథ్ ఆలయం. ఆయన జీవించినది ముప్పై రెండు సంవత్సరములే అయినా రామేశ్వరం నుండి కాశీ వరకు ఆ సేతు హిమాచల పర్యంతం ఏడుసార్లు ప్రదక్షిణం చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఆయన నాలుగు మఠాలు స్థాపించారు. శృంగేరి మఠం, జగన్నాథపురి మఠం, ద్వారక, బదరికాశ్రమము. ఇలా నాలుగు దిక్కులకు నాలుగు ఆశ్రమాలు నిర్మించి ఒక్కొక్క ఆశ్రమానికి ఇద్దరు శిష్యులను ఎన్నుకొని వారికి తగిన తర్ఫీదు ఇచ్చి వారికి ఆశ్రమ బాధ్యతలు అప్పగించి తన ముప్పై రెండవ సంవత్సరంలో దేహత్యాగం చేశారు. ఆయన కనకధారా స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం, సౌందర్యలహరి ఇలాంటివి మనకు ఎన్నో అందించారు. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించకుండా ఇది మన కర్మానుసారము వచ్చిన కష్టం, దానికి శంకరాచార్యుల వారు చెప్పిన పరిహారం ఏమిటో వెతుక్కుని ఆ విధంగా మనం చేస్తే మనం ఆ కష్టాల నుండి గట్టెక్కి సామాన్య జీవనం గడపగలుగుతాము. శంకరాచార్యుల వారు చెప్పిన మార్గంలో మనం కూడా నడిచినట్లయితే మనం మన కష్టాల నుండి గట్టెక్కడమే కాకుండా మోక్షాన్ని కూడా పొందుతాము. చాలా అద్భుతంగా ఆది శంకరుల గురించి మనకు వివరంగా అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సత్సంగ నిధిని పూర్తిగా విని ఎక్కువ మందికి షేర్ చేసి ఈ సత్సంగ శ్రవణంలో అందరూ తరించాలని, అలాగే మీ యొక్క విలువైన కామెంట్లు చేస్తూ ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ మ్రోగించి మీ యొక్క ఆశీర్వాదాలు అందించి మోహనవాణిని ప్రోత్సహిస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మళ్ళీ వచ్చే ఎపిసోడులో మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.